ఓం తత్సత్ ఓం. ఆత్మ విద్య అష్టావక్ర సంహిత పదకొండవ ప్రకరణము. ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానము లేనిదే ఎవరికి శాంతి లభించదు అనేటటువంటి నియ నిశ్చయముతో అష్టావక్ర మహాముని జనక మహారాజునకు ఆత్మజ్ఞానామృతమును ఉపదేశించుచూ ఉన్నాడు. భావాభావ వికారాఖ్య స్వభావాదితి నిశ్చయీ నిర్వికారో గతక్లేశః సుఖేనైవోపశామ్యతి. ఓ ప్రియ శిష్య, మాయా అనేటటువంటిది స్వభావ సిద్ధముగా తన పూర్వ సంస్కార ఫలితముగా పుట్టుచున్నది. నిర్వికారమైన ఆత్మకు దానికి ఎట్టి సంబంధము లేదు. ఈ విధముగా దృఢ నిశ్చయము కలిగినటువంటి పురుషుడు నిర్వికారుడు, ఏ విధమైన కష్టములు లేనివాడు, ఆత్మజ్ఞాని అగుచు అనాయాసముగా సుఖమును పొందుచూ ఉన్నాడు. ఈశ్వర సర్వ వికా సర్వ నిర్మాత నేహాస్య ఇతి నిశ్చయీ అంతర్గతి సర్వాశః శాంతః క్వాపి న సజ్జతే. ఈశ్వరుడు ఒక్కడే ఈ విశ్వమును అంతను సృష్టించువాడు. అతని కంటే మరి ఒకడు ఎవరూ లేరు అనే దృఢ నిశ్చయమును కలిగిన పురుషుడు ఆత్మజ్ఞాని. అతడు అన్ని రకములైనటువంటి కోరికలు నశించినవాడు, పరమశాంతుడు. అట్టి వానికి ఏ సంబంధము లేదు. ఆపద సంపద కాలే దైవా దేవేతి నిశ్చయీ తృప్తః స్వస్థేంద్రియో నిత్యం న వాంఛతి న శోచతి. మనకు మూడు కాలములు ఉన్నవి. ఈ మూడు కాలముల యందు ఒక్కొక్క రకమైనటువంటి ఆపదలు సంపదలు వచ్చుచూ ఉండును. అవి దైవ వశమున వచ్చుచూ ఉన్నవి అనేటటువంటి దృఢ నిశ్చయము కలిగినటువంటి పురుషుడు ఆత్మజ్ఞాని. అతడు ఎప్పుడు తృప్తిని పొంది ఉండును. తన యొక్క ఇంద్రియములను తన వశమునందు ఉంచుకొనుచూ ఉన్నాడు. కోరినది లభించిన, లభించినది నష్టపోయిన ఏ విధమైన వికారములు లేకుండా ఉండును. సుఖ దుఃఖే జన్మ మృత్యు దైవాదేవేతి నిశ్చయీ సాధ్యాదర్శి నిరాయాస కుర్వన్నపి న లిప్యతే. పూర్వ సంస్కార కర్మ ఫలములు వలన సుఖ దుఃఖములు, జన్మ మృత్యువులు కలుగుతూ ఉన్నవి. ఇవి మన వశమున ఉన్నటువంటివి కాదు. ఇవి దైవ వశము వలన వచ్చుచున్నవి అనే దృఢ నిశ్చయము కలిగిన పురుషుడు ఆత్మజ్ఞాని. అతడు కర్మ ఫలములను చూడడు. కర్మల చేయుటయందే అతడు ఆచరణ కలిగి ఉండును. చింతయా జాయతే దుఃఖం న్యాన్య దేహేతి నిశ్చయీ తయా హీనః సుఖీ శాంతః సర్వత్ర గలిత స్పృహః. ఈ లోకమున దుఃఖములు అనేటటువంటివి చింతల వలన మాత్రమే పుట్టుచున్నవి, దానికి వేరే కారణము లేదు అని ఎవరైతే దృఢ నిశ్చయమును కలిగిన పురుషుడు అతడు మాత్రమే ఆత్మజ్ఞాని. అతనికి ఏ విధమైన చింతలు లేనివాడు అగుచున్నాడు, సుఖముగా శాంతముగా ఉంటున్నాడు. సమస్త విషయములయందు కూడా స్పృహ లేనివాడు అగుచున్నాడు. నాహం దేహో నమే దేహో బోధోహమితి నిశ్చయీ కైవల్యమివ సంప్రాప్తో న స్మరత్య కృతం కృతం. ఈ దేహము నేను కాదు, ఈ దేహము నాది కాదు, నేను కేవలము సన్మాత్రుడను అని దృఢ నిశ్చయము కలిగిన పురుషుడు జరిగిన దాని గురించి, జరగబోయే దాన్ని గురించి ఆలోచించడు. విదేహ కైవల్యము లభించిన వాడు ఏ విధముగా కృతాకృతములను స్మరింపడో ఆ విధముగా ఆత్మజ్ఞాని జరిగిపోయిన వాటిని గురించి, జరగబోయే వాటిని గురించి స్మరించడు. అబ్రహ్మ సంబ పర్యంతం అహమేవేతి నిశ్చయీ నిర్వికల్ప శుచి శాంతః ప్రాప్త ప్రాప్త వినిర్వత. బ్రహ్మ మొదలు చీమ వరకు గల ఈ సమస్త విశ్వము నేనే అని దృఢ నిశ్చయము కలిగిన ఏ పురుషుడైతే ఉన్నాడో అతడే ఆత్మజ్ఞాని. అతడు నిర్వికల్పుడు, శుచి, శాంతుడు, ప్రాప్తాప్రాప్త విషయములయందు పరమ సంతోషము కలవాడు అగుచున్నాడు. నానాశ్చర్యమిదం విశ్వం నకించిదితి నిశ్చయీ నిర్వాసనః స్ఫూర్తి మాత్రో నకించిదివ సామ్యతి. అనేక రకములుగా అనేక ఆశ్చర్యములతో కూడినటువంటి ఈ దృశ్యమాన విశ్వము కొంచెము కూడా లేదు అని దృఢ నిశ్చయము కలిగినటువంటి పురుషుడు మాత్రమే ఆత్మజ్ఞాని. అతడు విషయ వాసనాశూన్యుడు, కేవలము చిద్రూపుడు, ఏమీయో లేని వలె శాంతిని పొందుతూ ఉన్నాడు. అనగా ఆత్మజ్ఞానము వలన సర్వ లోక వ్యవహారములను కూడా స్వప్నము వలె చూచుచు సంతోషించుచూ ఉన్నాడు. ఇది జ్ఞానాష్టకము అను పదకొండవ ప్రకరణము సంపూర్ణము.